హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ఒక హెల్దీ రెసిపీ అయితే చూపించేస్తానండి. హెల్దీనే కాదు, అలానే డెలిషియస్గా కూడా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. తినడానికైతే మాత్రం One pot recipe అని చెప్పొచ్చు. అలానే ఇందులో ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంతకీ ఇదేంటనుకుంటున్నారా? Mashroom pulav అండి. చాలా యమ్మీగా, టేస్టీగా, భలేగా ఉంటుంది. ఇక రైతా ఉంటే సరిపోతుంది, సైడ్ డిష్గా అయితే ఇంకేం అవసరం లేదు. అసలు రైతా లేకపోయినా కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ తిని చూపిస్తున్నాను చూడండి, మీకే అర్థమయ్యే ఉంటుంది నా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి, అంత యమ్మీగా అయితే ఉంటుంది. అందులోనూ మష్రూమ్ అనేది చాలామంది ఇష్టపడరు కదా. ఇదైతే ఒకసారి ఫుల్ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే నచ్చుతుంది. మష్రూమ్స్ కూడా మంచిగా మసాలాలు మొత్తం పట్టి ఈ పులావ్లో అయితే భలే టేస్టీగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ విధంగా అయితే ముందుగా మష్రూమ్స్ని వాష్ చేసేసుకొని కట్ చేసేసి పెట్టుకున్నాను. అలానే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాను కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నామంటే ఫాస్ట్గా అయితే చేసేయచ్చు. ఇక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. అలానే జీలకర్ర, బిర్యానీ దినుసులు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే చెక్క, లవంగాలు, ఇలాచి, స్టార్ పువ్వు అయితే వేసేసుకున్నాను. తర్వాత ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని చిట్పట్లాడాక ఇందులోనే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ అనేది ఇందులో. ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఇందులోనే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ఈ విధంగా మంటనైతే సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇది కాస్త ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసేసుకొని అవి కాస్త మెత్తబడితే సరిపోతుంది. ఆ విధంగా అయితే ఫ్రై చేసేసుకున్నాక ఇందులో అయితే ఇప్పుడు మసాలాలు యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, అలానే ధనియాల పొడి, కారం, తర్వాత పసుపు, కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి, అలానే గరం మసాలా వేసేసుకోవాలి. ఇక్కడ క్వాంటిటీ అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నేనైతే మీడియం స్పైస్ ఉండేటట్లు వేసుకున్నానండి. తర్వాత పుదీనా అలానే కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను పుదీనా అనేది డ్రై చేసి పెట్టుకున్నానండి ముందుగానే. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఎప్పుడైనా అవసరం అనిపించినప్పుడు అది వేసేసుకుంటే సరిపోతుంది. ఇదైతే ఈ విధంగా చేసుకోవడం వల్ల చాలా రోజులు కూడా స్టోరేజ్ అయితే ఉంటుంది. ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడైనా అవైలబిలిటీలో లేనప్పుడు వేసుకోవచ్చు. తర్వాత మష్రూమ్స్ అలానే కొద్దిగా పెరుగు వేసేసుకొని మసాలాలు మొత్తం మాడిపోకుండా మంటను సిమ్లో ఉంచుకొని ఈ విధంగా కలుపుతూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మష్రూమ్స్కి మంచిగా ఈ మసాలాలన్నీ పట్టి మనం తినేటప్పుడు మంచిగా టేస్టీగా ఉంటాయి మష్రూమ్స్ పులావ్తో పాటు. ఈ విధంగా నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను 2 గ్లాసుల బాస్మతి రైస్ అయితే వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. వాటర్ అన్నీ వంపేసి రైస్ వేసేసుకున్నాక మంటను సిమ్లో ఉంచుకొని మరీ ఎక్కువగా గరిటెతో తిప్పకుండా స్లోగా ఈ విధంగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసెస్ చెప్పాను కదా, వాటర్ అయితే 3 గ్లాసెస్ వేసుకున్నాను. వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. లేదంటే మీరు పోపులో అయినా వేసుకోవచ్చు. నేనైతే చివరిగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి 2 to 3 whistles medium ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది పర్ఫెక్ట్గా అయితే రైసు. చూసారు కదా, ఇక్కడ మంచిగా పొడి పొడిగా పర్ఫెక్ట్గా అయితే రైస్ అయితే సరిపోయింది. 3 గ్లాసెస్ వాటరు అలానే 2 to 3 whistles పెట్టారంటే మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. అలానే మెత్తగా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా అయితే రైస్ ఉంటుంది. తప్పకుండా అయితే ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కిడ్స్ లంచ్ బాక్స్లు కూడా పర్ఫెక్ట్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye, thanks for watching.